హలో గాయస్, ఇట్లే మనగా ఇది మేత తోలినాము, ఎండ ఎక్కువ ఇదే ఎండలనా అని కొద్దిగా చెట్టు ఉంది కదా, చెట్టు ఉంది, చెట్టు కింద అట్లే కూర్చున్నాను. మేత వేయలరా వేయలరా అన్నారు. ఇంకా కొద్ది మిగిలినది అక్కడ సైడ్కి వేద్దాంలే అని కూర్చున్నాను. చూద్దాం వేద్దాం, మరి సాయంత్రం అయితే వేద్దామన్నా. ఇప్పుడు అని ఎండ కాదు ఎండ కాదు, ఏ చిత్రంగా ఎండ ఉండదు, అది ఎన్నో డిగ్రీలు అంట, అసలు మనకి అర్థం కాదు. ఆ డిగ్రీలో మనం ఎక్కువ చదువుకునిలేమో, ఆ పరిస్థితి మంది ఉండదా అవన కవనాలే. కాస్త వివరంగా మాట్లాడుకుందాము. ఇంత సంసారం చేసి అదేమంటారంటే ఇది ఇది ఉండదన్నా. అదేమప్ప అంటే అనవైనమ్మ కూడా వాళ్ళకి దొంగ అని అది సామెత ఉందిలేనా, అట్లే మన పల్లెటూరులో అంటుంటారు. ఏం రా అది ఇది అని పొడిగి పొడిగి మాటలు మాట్లాడితే ఎవరన్నా ఏమంటారంటే ఉన్నిళ్ళారా చూసాం అనవైనమ్మ కూడా వాళ్ళకి దొంగ అంట అని. అట్లా ఈ అన్వేషణ గురించి మనం మాట్లాడుకోవాలి. ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో వాళ్ళు సారోళ్ళ మీద అంత ఐఏఎస్ ఆఫీసర్ల మీద వాళ్ళ మీద వీళ్ళ మీద ఎలిగేషన్ చేసినాడు. ఎలిగేషన్ చేయడం వల్ల ఇప్పుడు కేసు బుక్ చేసినారు. కేసు ఎప్పుడన్నా ఎలిగేషన్ చేసేటప్పుడు ఎప్పుడన్నా ఎలిగేషన్ చేసేటప్పుడు మన ఆధారాలతో సహా నీట్గా క్లియర్గా ఉండాలా. ఇప్పుడు ఏదన్నా బూతులు మాట్లాడితే ఎక్కువ తక్కువ మాట్లాడితే యూస్ వస్తుంది, న్యూస్ వస్తుంది, సబ్స్క్రైబ్ పెరుగుతారు, పైసలు వస్తావనే మూమెంట్లో చేసినాడా, లేకపోతే నిజంగా అంటే ఈయన దగ్గర ప్రూఫ్లు ఉన్నావా? ఇప్పుడు ఆ సారోళ్ళు అంత చదువుకున్న సారోళ్ళు ఇప్పుడు వాళ్ళది పొరుగు పోయినట్లు అయిపోయింది కదా. బెట్టింగ్ యాప్లు చేశారని వాళ్ళు అంత చదివి అంత కష్టం పడి ఆ సారోళ్ళు ఇన్ని రోజులు చేసిన కష్టం వల్ల ఒక సెకండ్లోనే తుడుచుకొని పెట్టుకున్నట్లు పోయింది, అట్లా అయింది సంసారము. ఇప్పుడు వీళ్ళకి అన్వేషణ నేటికి కాకపోతే వాళ్ళు ఇప్పుడు ఏమి నీతో ఆధారాలు ఉండవి, మేము ఎప్పుడు చేశాము రా అని ఇప్పుడు కేసు బుక్ చేసినారు. కేసు బుకింగ్ అయ్యేదంట, ఎఫ్ఐఆర్ అయ్యేదంట. మరి అది ఎట్లా ఎట్లా అవుతుందో జరుగుతుందో పరిస్థితి తెలియదు. అన్వేషణ ఇప్పుడు యా దేశంలో ఉండడు, బయట బయట దేశంలో ఉండడంట. బయట దేశంలో ఉంటే ఏమయ్యా ఇప్పుడు వచ్చి వివరంగా వివరాలు ఇవ్వాల్సి ఉంది, ఇంకా మనకి తప్పదు. ఎందుకంటే ఎలిగేషన్ చేసినాక అది ఆధారాలతో సహా నేను చూపిస్తాను చెప్తాను అని అన్నీ బాగా చేసినాడు. అంతా బాగుంది, బెట్టింగ్ యాప్ల గురించి చెప్తున్నాడులే చేస్తున్నాడులే అని బాగుంది. ఇప్పుడు ఏమైంది హఠాత్తుగా ఏమైంది ఇప్పుడు అంత వాళ్ళ మీద ఇది అది అని చెప్పినాడు. కావున ఇప్పుడు కేసు బుకింగ్ బుక్ అయ్యింది. ఆయన వచ్చి ఆటి నుంచి వచ్చి ఇదంతా వివరంగా ఇచ్చి అప్పుడు నిజంగా అంటే జరిగిందా జరగలేదా అనేది ఇప్పుడు తెలుస్తుంది. కానీ ఏదన్నా మనం చెప్పేటప్పుడు నువ్వు కానీ నేను కానీ ఎవరన్నా కానీ యూట్యూబర్లు కానీ ఎవరన్నా కానీ మీడియా కానీ మిత్రులు కానీ ఎవరన్నా కానీ మనకి కానీ ఆధారాలు కరెక్ట్గా ఉండాయా లేదా, ఇది అవునా కాదా అన్నీ నిర్ధ నిర్ధారించుకొని పెడితే బాగుండే అని నేను అనుకుంటాను. మరి ఆ అన్వేషణ ఆవేశంలో చెప్పినో లేకపోతే నాకు యూస్ ఎక్కువ వస్తుండవని చెప్పినో అదంతా ఇప్పుడు ఆయన విజ్ఞతకే మనం వదిలేయాలి, అంతే కదన్నా. ఇప్పుడు మనది ఏముండదు చెప్పు.
ఏం అన్వేషణ మంచోడు ఏదో ఒకటి చెప్తాడులే, ఏదో మంచి గురించే చెప్తాడు కదా యూత్ గురించి అని అందరూ అనుకున్నారు, వీడియోలు చూస్తున్నారు, బాగుండదు, బాగా లైఫ్ గడుస్తుంది, అంతా బాగుంది కదా అన్వేషణ, నువ్వు ఇట్లా చేసి పెట్టినావు, ఇప్పుడు ఇట్లా చేసే పరిస్థితి ఏమి? ఇప్పుడు ఆధారాలు లేవు, ఈ మా మీద ఎలిగేషన్ చేసినాడని వీడియో చేసినాడని ఇప్పుడు సారాలతో కేసు పెట్టారు. నువ్వు వచ్చి వివరాలు ఇవ్వాలి, అది నిజమా కాదని తెలుస్తుంది కోర్టులో. అప్పుడు అది తప్పుడు తప్పుడు ఆరోపణ అంటే అప్పుడు నువ్వు అంత ఇబ్బందే కదా నీకు. ఇంత కష్టం పడి నన్ను సోషల్ సర్వీస్ చేశాను సోషల్ సర్వీస్ చేశానని చెప్పి కాసి ఇప్పుడు పరిస్థితి ఏం చెప్పు? సోషల్ సర్వీస్ ఎక్కడ పోతుంది ఇప్పుడు చెప్పు? ఇన్ని కష్టం పడి అదేంటి కానీ అంత క్లియర్ కట్గా పెట్టి చేస్తే కానీ బాగుంటుంది కదా. ఏదైనా కానీ ఎవరు నువ్వు కానీ నేను కానీ ఇంకొకరి మీద కానీ ఇంకొకరి మీద కానీ అది రియల్గా చూసి చూసిండొచ్చు, కానీ అది చేసింది ఎవరు, ఎక్కడి నుంచి మూలాలు అన్నీ వివరంగా గుప్తంగా బాగా నీట్గా పట్టుకొని చేయాల్సింది, మాట్లాడాల్సింది. అంత తొందరగా నువ్వు మాట్లాడేసినా వాళ్ళు కేసు కట్టేసినారు. అది నిజమెంతో అబద్ధమెంతో ఇప్పుడు చూసే ప్రజలకి నీకు కానీ నాకు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది? ఈయన యూస్ కోసము న్యూస్ కోసము అంతా నేను పాపులాల పాపులారిటీ అవ్వాలనికేసి దానికోసం చేసినాడు అనుకొని అనుకుంటారు కాబట్టి జనాలంతా. నువ్వు ఇంత పెద్ద పెద్దగా వెతికేసి ఇదేంది చిన్ని చిన్ని పనులకి అంత వేస్ట్ చేసుకుంటావు. దీని గురించి ఇడిచిపెట్టి బెట్టింగ్ యాప్లు ఇడిచి ఇడిచిపెట్టి మరసంగా ఇది లైఫ్ ఏదైనా రైతుల గురించి చేయి వీడియో, లేకపోతే ఇంకా నువ్వు ప్రదేశాలు విదేశాలు అన్నీ చూపిస్తుంటివి, అది చూ చూపించి చేస్తే బాగుంటుంది కదన్నా. ఇప్పుడు ఇది ఏదో నువ్వు చేసి కాసి అంతా ఈ కేసుల వల్ల ఇరుక్కోవడము చేయడము ఇవన్నీ నీకు అవసరం అంటావా? ఎంతోమంది నీకు లక్షలు లక్షలు ఉన్నారు ఫాలోవర్స్, అట్లా అది ఇడిచిపెట్టి నువ్వు ఇప్పుడు యాదో ఇది పెట్టుకొని బెట్టింగ్ యాప్ గురించి సోషల్ సర్వీస్ అన్నావు. నీకెవరు సోషల్ సర్వీస్ అంటే నీ మీద ఎంత ట్రోలింగ్ చేస్తున్నారు అదంతా నీకే తెలియాలన్నా. ఎందుకంటే మనం చెప్పేవాళ్ళు కాదు, నీకైనా నాకైనా ఇంకొకరికైనా. కానీ నువ్వు అట్లా చేయకూడదు. నువ్వు కూడా చూడు, నువ్వేమో బెట్టింగ్ యాప్ల గురించి చెప్తుంటావంటే అన్న మంచిగా చెప్తాడని మేము కూడా ఎంత ఎంకరేజ్ మాట్లాడతాము. కాకపోతే నువ్వు కూడా ఆధారం లేకుండా ఇవన్నీ ఎలిగేషన్ చేసి ఇప్పుడు చేసే ఇప్పుడు ఎవరికైనా కానీ అంత ఇబ్బంది, అందరికి ఇబ్బంది కదా చూసేవాళ్ళకి. ఇప్పుడు నిన్ను ఏమనుకుంటారు, ఈడంతా డూప్లికేట్ మాట్లాడినప్ప అంత అబద్ధమే చేసినాడు అందరి గురించి. ఇప్పుడు నువ్వు ఎంతమందికి చేసినావో ఎంత మంచిగా చేసినావో అది ఎంత పోయిస్తుంది, ఒక్క సెకండ్లో తుడిచిపెట్టుకుని పోయిందే. కాబట్టి అది అది వచ్చి కాసి నిరూపించుకో, అది అబద్ధమా ఇది రియలా ఫేకా ఇవన్నీ అని కాసి ఏమి నీకే ఇది అంత విజ్ఞతకే వదిలేస్తాం వీడియో. చూసిన వాళ్ళు వీడియో బాగుండదంటే ఒకటి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. ఎందుకంటే ఇప్పుడు మా ఇట్లా ఇట్లుగా వరిగడ్డల కొరిగడ్డల పని చేసిన ఆయననే సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టండి అంటే కొట్టరు. కానీ అది ఎవడో ఆయా దేశాల్లోనో తిరుగుతాడో, ఎవడో స్కూటర్ మీద తిరుగుతాడంటే వానాళ్ళకి సబ్స్క్రైబ్లు కొట్టేది, లైకులు కొట్టేది, వానాళ్ళు కోట్లు కోట్లు ఆ గురించి మాట్లాడతారు. మనకి అర్ధ రూపాయి దమ్మిడి లేదు. ఇంకా కష్టజీవి ఇది, కష్టజీవి కరెక్ట్.
అవును సార్,
ఇది పల్లెటూరు, ఇది మేత, ఇది ఆవులకి ఎనుములకి బర్రెలకి అంతా ఉండాలా.
చెప్పండి సార్.
ఇది కష్టం అంటే అది కాదురా, అది ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు పెట్టి ఖర్చు ఆ వీడియో చేయాలంటే నేను కూడా చేయగలను, ఏదైనా చేయగలను.
కానీ కానీ పుణ్యాలు పుణ్యాన్ని కొడతావు కదలే.
అప్పో సప్పో వచ్చి అట్లా దాన్నే ఎంకరేజ్ చేస్తారు కానీ ఇట్లా దాన్ని చేయరు.
వీడు వేసామాటిరా.
కానీ దయచేసి చేయండి అన్న, ఎవరన్నా కానీ తెలంగాణ ప్రజలు కానీ మన ఆంధ్ర ఆంధ్ర ప్రజలు కానీ.
యాడుండారు చూడప్ప.
నేను ఎక్కడ మూల మూర మూలలా ఉండదు మా ఊరు, ఇది మూల మూల సొందులా ఉంటుంది ఇక్కడ, ఎక్కడ కర్ణాటక దగ్గర పక్కల అట్లా ఊర్లోనే ఉండము.
ఎక్కడ పోయాడా? పోయినాడా?
సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి.
లేమోనైతురా చూడు చూడే.
అదిగా వరిగడ్డలో పడేమే కొద్దిగా మామన్న దేవుని దయతో నేను మంచి వీడియోలను చేస్తే అట్లా కనీసం ఇట్లా అవన్నీ పోకున్నట్లా. మాకు సోదరులు లేదులే ఆల్రెడీ, మా సోదరులు ఉంటే ఏమన్నా అది ఇది చేస్తాడని ఏం లేదుగా, మాది ఉండింది జీవితం చూపిస్తాను, చెప్తాను మా రైతుల గురించి, మన వాళ్ళ గురించి, మన గురించి, అంతేగాని మనకు పెద్దగా ఏం అట్లా వాటి గురించి తెలియదు.
ఇద్దరు పోయిండ్రా? ఆడ కొండాడా? పోడే వాళ్ళకి పోయినాడు. ఆడ ఆడుండారు వస్తారులే.
మీకు నచ్చినట్లయితే ఉంటానన్న, బాయ్, ఓకేనా.